నమస్తే, welcome to swecha T V. ప్రస్తుతం నేనైతే ఇంపీరియల్ గార్డెన్ సికింద్రాబాద్లో అయితే ఉన్నాను. మరి ఏదైతే ఇంపీరియల్ గార్డెన్స్ ఉందో ఇక్కడ ఒక సంకల్ప సభ అయితే నిర్వహించడం జరుగుతుంది. సంకల్ప సభ దేనికి నిర్వహిస్తున్నారు ఏంటి అనే విషయానికి వచ్చేస్తే మాత్రం నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాల పాలన మరియు అలానే మల్కాజ్గిరి ఎంపీ ఈటల గారు ఒక సంవత్సర పాలన పాలనకి సంబంధించినంత వరకు ఈ సభ అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ సభలో ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనే విషయానికి వచ్చేస్తే ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాము. సో మరి ముఖ్యంగా అంతా కూడా ఇక్కడ బ్యానర్స్తో వాళ్ళు రెడీగా ఉన్నారు. ఎక్కడికక్కడ కూడా బ్యానర్స్ అనేవి కట్టడం జరుగుతుంది. అదేవిధంగా కార్యకర్తలు కానివ్వండి, డివిజన్ లీడర్లు కానివ్వండి, కార్పొరేటర్లు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డుకి సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఎలా నిర్వహిస్తున్నారు ఏంటి అనే ఒక ప్లానింగ్ త్రూ అయితే వెళ్ళడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఈ పదకొండు సంవత్సరాలలో మోడీ గారు చేసిన పాలన ఎలా ఉంది, అసలు మోడీ గారు ఏమేమి ఇచ్చారు, ప్రజలకి ఏమేమి ఇవ్వడం జరిగింది, ఏ ఏ విషయాల మీద ఇచ్చారు, మరి అవన్నీ కూడా ఒక ప్రజెంటేషన్ రూపంలో ఒక ఎగ్జిబిషన్ అయితే వీళ్ళు ప్రజెంట్ చేయబోతున్నారు. ఈ సంకల్ప సభకైతే పెద్ద ఎత్తున ఖచ్చితంగా కార్యకర్తలు కానివ్వండి, లేదు అని అంటే అదేవిధంగా ప్రజానికం కూడా ఇక్కడికి రాబోతున్నారు అని చెప్పైతే ఏర్పాట్లు అనేవి చేయడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్న ఏర్పాట్లు కూడా ఉన్నాయి. సంకల్ప సభకైతే ముఖ్య అతిథులుగా ఎవరు రాబోతున్నారు అనే విషయానికి వచ్చేస్తే ముఖ్య అతిథులుగా శ్రీ జి కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రివర్యులు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, శ్రీ బండి సంజయ్ గారు, కేంద్ర హోంశాఖ సహాయక మంత్రివర్యులు, విద్యాసాగర్ రావు మాజీ గవర్నర్, కె లక్ష్మణ్ రావు రాజ్యసభ సభ్యులు, బీజేపీ పార్లమెంట్ బోర్డు సభ్యులు, సునీల్ బన్సాల్ గారు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, డికే అరుణ గారు ఎంపీ బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, ఏవిఎస్ రెడ్డి గారు బీజేపీ శాసన మండలి పక్ష నాయకులు, ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు బీజేపీ శాసనసభ పక్ష నాయకులు, శ్రీ చంద్రశేఖర్ గారు బీజేపీ రాష్ట్ర సంఘటన మంత్రి. వీళ్ళైతే ముఖ్య అతిథులుగా అయితే ఇక్కడికి విచ్చేయనున్నారు అనే ఒక సమాచారం అయితే ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వస్తున్నారు. కార్యకర్తలు కానివ్వండి, తర్వాత డివిజన్ లీడర్స్, కార్పొరేటర్స్ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏం చేయాలి, ఇంకా ఎలా చేయాలి, ఈ మీటింగ్ని ఎలా సక్సెస్ఫుల్ చేయాలి అనే విషయం మీద అయితే మాట్లాడుతున్నారు. మరి ఈ సభ ఏ రోజున ఉంది అని అంటే మాత్రం జూన్ ఇరవై రెండు సండే, జూన్ ఇరవై రెండు సండే రోజున అయితే ఈ సభ ఉండబోతుంది. పదకొండు గంటలకి ఈ సభ ప్రారంభం అయితే కానున్నది. మరి అదే విషయానికి వచ్చేస్తే ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాము అండ్ చూద్దాము ఎవరెవరు ఎలా చేస్తున్నారు, ఏంటి, మరి ఎవరెవరు వచ్చారు అనే విషయానికి వచ్చేస్తే ఇక్కడ ఎగ్జిబిషన్ అనేది కూడా ఒకటి కండక్ట్ చేయబోతున్నారు కాబట్టి వీళ్ళు గ్రౌండ్ ఏదైతే ఇప్పుడు ఎంట్రన్స్లో ఇక్కడ స్టార్టింగ్లో ఉన్న గ్రౌండ్ ఏదైతే ఉందో ఆ గ్రౌండ్లో వీళ్ళు ఎగ్జిబిషన్ అనేది పెట్టబోతున్నారు. అండ్ ఆ ఎగ్జిబిషన్లో పదకొండు సంవత్సరాలు మోడీ గారి పాలన ఎలా ఉంది, అదేవిధంగా ఒక సంవత్సరం ఈటల గారు ఎలా పరిపాలించారు ప్రజలని, ప్రజల సమస్యలు ఎలా తెలుసుకున్నారు, దానికోసం ఎలా ఫైట్ చేశారు అనే విషయం మీద అయితే ఈ ఎగ్జిబిషన్ అనేది ఉండబోతుంది. మరి ఇదే గ్రౌండ్లో అయితే ఎగ్జిబిషన్ అనేది కండక్ట్ చేయబోతున్నారు. ఆ తర్వాత ఇక్కడే స్పీచ్ అనేది ఉంటుంది, సభ ఉంటుంది. ఆ సభ అనంతరం కూడా మధ్యాహ్నము ఆ ప్రతి ఒక్కరికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా లంచ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు అనే విషయం అయితే తెలిసింది. మరి ముఖ్యంగా ముఖ్య అతిథులుగా అయితే చాలామంది వరకు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎక్స్ఎమ్మెల్సీలు, ఎక్స్ ఎంపీలు, ఎక్స్ఎమ్మెల్యేలు, బీజేపీకి సంబంధించిన పార్టీ సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ సభకి రాబోతున్నారు అని చెప్పి అయితే ఒక సమాచారం అయితే ఉంది. అండ్ ఈ గ్రౌండ్ కూడా చూడొచ్చు అనమాట. ఈ గ్రౌండ్ కానివ్వండి, పార్కింగ్ ప్లేస్ కానివ్వండి, అదేవిధంగా ఇంకా పెద్దగా అటు సైడ్ కూడా చాలా పెద్దగా ఈ గ్రౌండ్ అయితే ఉంది. సో వీళ్ళు ఎలాంటి ఒక ఐడియాతోని వెళ్తున్నారు అనేది అయితే తెలియదు, బట్ స్టిల్ కానీ ఏంటంటే వీళ్ళు మాత్రం చాలా పెద్ద ఎత్తున అయితే ప్లాన్ చేశారు అని చెప్పైతే మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. పెద్ద ఎత్తున వీళ్ళైతే ఈ సభని నిర్వహించబోతున్నారు. అండ్ మరీ ముఖ్యంగా ముఖ్య అతిథులుగా కూడా మనం చూసాం ఎవరెవరు వస్తున్నారు ఏంటి అనే విషయం. ఇంకా అసలు లీడర్స్ ఇప్పుడు ఎవరైతే కార్యకర్తలు కానివ్వండి, తర్వాత డివిజన్ డివిజన్ లీడర్లు వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. మరి ఎలా నిర్వహిస్తున్నారు, ఏంటి, ఎలాంటి ఏర్పాట్లు అయితే వాళ్ళు చేశారు అనే విషయం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, సో ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, మరి ఎవరెవరు వస్తున్నారు, ఎవరు ఈ విషయంలో ఏదైతే ఈ సభ ఉందో ఆ సభని అంటే సక్సెస్ఫుల్ చేయడానికి వాళ్ళ వంతు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కాబట్టి ప్రస్తుతం చాలామంది అయితే ఇక్కడికి రావడం జరిగింది. అసలు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, మరి ఎక్కడి నుంచి రాబోతున్నారు ప్రజలు అనే విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి.
నమస్కారం.
సో చెప్పండి, ఏంటి అసలు ఎక్కడెక్కడి నుంచి రాబోతున్నారు, ఏంటి, ఎంతమంది జనాలు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు?
పార్లమెంటు, మల్కాజ్గిరి పార్లమెంటు మొత్తం ఇరవై వేలు, సుమారు ఇరవై వేల వరకు ఇక్కడికి వికసిత్ భారత్ ప్రోగ్రాం నరేంద్ర మోడీ గారి యొక్క ఆశయాలను, ఇక్కడ తెలపాలనే ఉద్దేశంతో ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ పదకొండు సంవత్సరాల లోపల చేసిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మనం ఇక్కడ ఎగ్జిబిషన్ ద్వారా ప్రజలందరూ కూడా పోవాలని దాదాపు సుమారు ఇరవై వేల మంది మొత్తం పార్లమెంట్ నుంచి వస్తారు.
అంటే ఓన్లీ ఒక పార్లమెంట్ అంటే మల్కాజ్గిరికి సంబంధించినంత వరకేనా, లేకపోతే తెలంగాణలో ఎవరైనా రావచ్చా?
ఎవరైనా రావచ్చు, కానీ మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి ఇరవై వేల మంది వస్తారు. ఇక మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చినా రావచ్చు, ఎవరైనా ఆల్ are welcome దీనికి. ఇంకా అంటే స్వచ్ఛంద సంస్థలు, అపార్ట్మెంట్ నుంచి కానీ, మన రెసిడెన్షియల్ కాలనీల నుంచి కానీ అనేక రకాల ప్రజలు, కార్యకర్తలు కాక అనేక మంది ప్రజలు కూడా వస్తారు ఈ ప్రోగ్రాం విజయవంతం చేయాలని. etela rajender గారు వన్ ఇయర్ సందర్భంగా వారు కూడా వన్ ఇయర్ పూర్తయింది. ఈ వన్ ఇయర్ లోపల వారు చేసిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా ఉన్నాయి కాబట్టి ప్రజలంతా స్వచ్ఛందంగా తరలిస్తారు. మీకు వీడియోస్ ఉన్నాయి, చాలామంది ప్రజలు etela rajender మేము ఈ లాభం ఉంది, ఆ లాభం అని చెప్పి కూడా చెప్తారు. ప్రజలంతా కూడా వస్తారు. ఇది ఒక మాకు ఈ పదకొండు సంవత్సరాల మోడీ ప్రభుత్వానికి plus one year etela rajender గారి యొక్క చేసిన కృషికి ఇది ఒక మెమోరండంగా మా ప్రజలకు అవుతుంది కాబట్టి సక్సెస్ఫుల్ అవుతుంది, చాలా బ్రహ్మాండమైన మీటింగ్ అవుతుంది. అది చేస్తాం.
ఓకే, సో మొత్తం తెలంగాణ గురించి కూడా రావచ్చు. మరి ముఖ్యంగా మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి అయితే ఎక్కువ మంది వచ్చే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్తున్నారు. మరి ఏర్పాట్లు ఎలా ఉండబోతున్నాయి, ఏమేం ప్లాన్ చేశారు?
ఆల్రెడీ ఇక్కడ పక్కన రెండు హాల్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ హాల్ ఉంది, గ్రౌండ్ ఉంది. అన్ని విధాలుగా మేము ప్లాన్ ఆల్రెడీ డిజైన్ తయారైంది. ఎక్కడ పెట్టాలి, ఎక్కడ వ్యవస్థ ఉండాలి, భోజనాలు కూడా పెట్టే పదిరీలు కూడా ఉన్నది. కాబట్టి దయ మేము స్టేట్ లీడర్స్ అందరూ, బండి సంజయ్ గారు కూడా, కిషన్ రెడ్డి గారు అందరూ వస్తున్నారు, డాక్టర్ లక్ష్మణ్ గారు స్టేట్ల నుంచి అందరూ లీడర్లు వస్తున్నారు. కాబట్టి అన్ని విధాలుగా పబ్లిసిటీతో పాటు ఇప్పుడు ఏదైతే మేము ఏడు అసెంబ్లీ, మాకు మల్కాజ్గిరి పార్లమెంట్కి ఏడు అసెంబ్లీ వచ్చింది కాక మిగతా అసెంబ్లీలు కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నాం అందరూ వచ్చే విధంగా. అంటే ఏదైతే మోడీ గారు లెవెన్ ఇయర్స్లో ఏమేమి కార్యక్రమాలు చేశారు, ప్రజలకు ఏ విధంగా స్కీమ్స్ ఏమైనా తీసుకొచ్చారు, ఏ విధంగా జరగబోతున్న అన్ని విషయాలు ఒక ఎగ్జిబిషన్ ఒక తయారు చేస్తున్నాం, ఫొటోస్తో సహా అన్ని విధంగా జయప్రదం చేయాలని అందరూ కూడా మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అన్ని జయప్రదంగా జరుగుతాయి.
ఓకే,
ఇది చిన్న చిన్న దీనిలో వారు చెప్పిన దానిలో ఈ ఇరవై వేల మంది ఒకటే పారి వచ్చి ఉండరు, వస్తుంటారు పోతుంటారు. Morning ten o'clock start అవుతుందా, టెన్ మార్నింగ్ టెన్ స్టార్ట్ అయ్యి వస్తూనే ఉంటారు పోతూనే ఉంటారు.
ఈవినింగ్ వరకు జరుగుతూనే ఉంటుంది.
హోల్ ఈవినింగ్ దాకా నాలుగు దాకా ఇదంతా నడుస్తూనే ఉంటుంది ప్రోగ్రామ్. ఎందుకంటే ఇంతమంది ఇరవై వేల మంది వస్తే ఒక పారి ఇక్కడ ఉండలేరు కదా, వస్తూనే ఉంటారు పోతుంది. రెగ్యులర్ ఈవినింగ్ దాకా ఈ ప్రోగ్రామ్ జరుగుతుంటుంది, కంటిన్యూ అవుతుంది అన్నమాట.
ఓకే, కంటిన్యూ అవుతాం.
కంటిన్యూ.
రైట్ అన్న, ఈ ప్రోగ్రామ్ ఎప్పుడు, ఏంటి, ఏ టైమింగ్స్ ఎలా ఉంటున్నాయి, ఏంటి?
ఇరవై రెండో తారీఖు రోజు పొద్దున పదింటికి మన ప్రియతమ నాయకుడు రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు వారు వస్తారు. వారితో పాటు తెలంగాణలో ఎంతమంది అయితే ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వస్తున్నారు. మరి etela rajender గారు ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. యావత్ తెలంగాణ నుంచి వారు ఎక్కడ ఏ ప్రోగ్రాం చేసినా జనాలు పార్టీలకు అతీతంగా వస్తారు. ఎందుకంటే ఆయన జన హృదయ నేత. మరి ఈ సందర్భంగా పదకొండు సంవత్సరాలు ఏదైతే ప్రపంచ దేశాలే హర్షిస్తున్న నాయకుడు, భారతదేశం చరిత్రలోనే పదకొండు సంవత్సరాలు ఏదైతే పరిపాలన వారు అందిస్తున్నారో మరి దానికి హర్షిస్తూ ప్రజలు మేము ఇన్విటేషన్ ఇచ్చే ముందే భయ్యా హమ్కో ఆప్కా వాట్సాప్ మెసేజ్ ఆ గయా, नहीं तो సోషల్ మీడియా మే దేఖ్ లియే హమ్ లోగ్ ఆ రే అని చెప్పి కాలనీ వాసులు చెప్తున్నారు. మరి అదేవిధంగా ఈ సంవత్సరిక కాలంలో etela rajender గారు కంటోన్మెంట్ నియోజకవర్గంలోనే చరిత్ర, మల్కాజ్గిరి పార్లమెంట్ మెంబర్ ఇంతకు ముందుకు ఎంతమంది అయితే ఎంపీలు ఉండేనో వాళ్ళు కనీసం వాళ్ళ ఐదు సంవత్సరాల one year term one one M P టర్మ్ల పదిసార్లు కూడా రాలేదు. ఈయన ఈ సంవత్సర కాలంలో వంద సార్లు వచ్చేసిండ్రు. మరి అటువంటి నాయకుడు ఒక గల్లీ లీడర్ లెక్క, ఒక ఎంపీ లెక్క ఉండడు మాతో. మరి అటువంటి నాయకుడు ప్రోగ్రాం కంటోన్మెంట్లో జరుగుతుందంటే చాలా పెద్ద ఎత్తున భారీ ఎత్తున ప్రజలు వస్తున్నారు. మోడీ గారి ప్రేమ మీద, బీజేపీ ప్రభుత్వం మీద విశ్వాసం మీద, మరి అదేవిధంగా etela rajender గారి పేరు మీద పబ్లిక్ వస్తున్నారు. ఇక్కడ ఎగ్జిబిషన్ తిలకిస్తారు. మరి వచ్చిన వాళ్ళందరికీ మంచి భోజన సదుపాయం కలిగిస్తున్నాము. మరి చాలా మంచి పండుగ వాతావరణం కంటోన్మెంట్ నియోజకవర్గంలో, మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో పండుగ వాతావరణం ఉంటుంది. దయచేసి ఎవరైనా నార్మల్ పబ్లిక్ ఏదైనా పెండ్లు పెండ్లీలు లేకపోతే ఫంక్షన్లకు వెళ్ళే వాళ్ళు ఉంటే దయచేసి రూట్ మ్యాప్ మార్చుకొని వెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ కనీసం ఐదు వేల కార్లు ఇక్కడ వస్తాయని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా.
Okay, right. అమ్మ, మహిళలు ఎంతమంది రాబోతున్నారు? మహిళలు దీని గురించి ఎలా రెస్పాండ్ అవుతున్నారు? వస్తామని చెప్పి చెప్తున్నారా ఏంటి?
మహిళలు వస్తామంటున్నారు. రాజేంద్ర అన్న ప్రోగ్రాం చాలా బాగా చేస్తున్నాడు. అవి చూసి మేము కూడా తిలకించాలి, ఆయన ఎంత ఉత్సాహంగా చేస్తున్నాడు మేము కూడా అది ఆనందించాలి అని ప్రతి వార్డులో నుంచి ఒక మహిళలు పెద్ద ఎత్తున రాగలుగుతున్నారు. మేము కూడా ఉత్సాహంగా మేము కూడా వస్తాము రాజేంద్ర అన్న వస్తామండి.
ఓకే, మీరు కూడా వస్తారండి. ఓకే.
నేను కంటోన్మెంటు బోయిన్పల్లి వార్డ్ వన్. నా పేరు రాయల కుమారు. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి పార్టీకి నిరంతరం పనిచేస్తూ ఉన్నాను. మరి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మరి మోదీ గారు పదకొండు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ ఇరవై రెండు తారీఖున ఇక్కడ పెద్ద ఎత్తున మరి ఎగ్జిబిషన్ కానివ్వండి, సభ జరగబోతుంది. దీనికి మరి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ, మల్కాజ్గిరి కాన్ కాన్స్టిట్యున్సీ మొత్తంలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలకి కూడా ఇక్కడికి మరి కార్యకర్తలు, మరి అదేవిధంగా కాలనీలో ఉన్నటువంటి పెద్ద మనుషులు, బస్తీలో ఉన్నటువంటి పెద్ద మనుషులు, మరి అదేవిధంగా గుడిలో ఉన్నటువంటి కమిటీలు కానీ ఈ విధంగా ప్రజానీకంకు తెలిసే విధంగా మరి ఇక్కడికి పిలవడం జరుగుతుంది. ఆహ్వానం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. అయితే ఏంటంటే పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు పోయే విధంగా మరి కరపత్రాలు కూడా తయారు చేయడం జరిగింది. కరపత్రాలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇక్కడికి ఉన్నటువంటి ఈ ఎనిమిది మంది ఎంపీలు కానివ్వండి, మంత్రులు, మరి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా ఇక్కడికి రాబోతున్నారు. దీని పెద్ద ఎత్తున మీకు దాదాపు ఇరవై వేల మంది మరి అంచనా మరి రాబోతున్నారు. ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి మేమందరం కూడా కార్యకర్తలను కృషి చేస్తున్నాం.
Okay, thank
Bharat మాతాకి జై. Welcome.
So ఇది పరిస్థితి ఇక్కడ. అంటే అందరూ కూడా రావడానికి ఇష్టపడుతున్నారు. మరీ ముఖ్యంగా ప్రజలైతే మేము వస్తామని చెప్పి కూడా ముందే చెప్పడం అనేది కూడా జరుగుతుంది. మరి అదే విధంగా ఇక్కడ వీళ్ళైతే ఆ కార్యక్రమాన్ని ఎలా సక్సెస్ఫుల్ చేయాలనే విషయాల మీద వీళ్ళు ప్లాన్లు వేయడం కానివ్వండి, లేకపోతే ఇంకా ఇంకా ఏం చేయాలి, ఇంకేదైనా చేస్తే బాగుంటుందా అడిషనల్గా అనే విషయాల మీద అయితే వీళ్ళు డిస్కషన్స్ అయితే చేస్తున్నారు. మరి సండే రోజు పది పది గంటలకు ఉదయం పది గంటల నుంచి అయితే ప్రోగ్రాం మొదలవుతుంది అని చెప్పి కూడా చెప్పడం అనేది జరిగింది.